మునుపటి భాగంలో మంత్రాల అవ్వ చెప్పిన విధంగానే ఆ గ్రామంలో సాహసవంతమైన యువకులను వెతకడానికి ఈ పొట్టుదయ్యాలు రెండు గాల్లో ఎగురుకుంటూ ఊరు అంతా తిరుగుతూ ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ పాతాళ లోకానికి వెళ్ళిన ఈ ఊరి పెద్ద ఆ బేతాళని అడిగిన ప్రశ్నకి ఒక్కసారిగా ఊరి పెద్ద ఆశ్చర్యపోయాడు. ఊరి పెద్ద ఆ బేతాళుడితో ఇలా అంటూ ఉన్నాడు. అరే బేతాళ, నువ్వు శిల్పరూపంలో ఉంటే నాకు ఇప్పుడు ఎవరు సహాయం చేస్తారు? నీ దగ్గర ఏదో మహిమగలిగిన ఒక ఆయుధం ఉందని చెప్పాడు ఆ మంత్రాల అవ్వ. అందుకని చాలా కష్టపడి నీ వద్దకు వచ్చాను. ఇప్పుడు నన్ను ఏం చేయాలో చెప్పు బేతాళ అని ఈ యొక్క ఊరి పెద్ద అడగగా ఆ బేతాళ విగ్రహ రూపంలోంచి ఇలా అంటూ ఉన్నాడు.
భయపడకురా మానవా, నీకు వచ్చిన సందేహం ఏమీ లేదు. నీవు కావాలనుకున్న కోరుకున్న ఆ ఆయుధం ఎక్కడ ఉందో చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ పాతాళానికి 100 కిలోమీటర్ల దూరం లోతున ఒక మహిమగల మాయాగృహ ఉంటుంది. ఆ గృహకి ఎదురుగా కాపలాగా కొన్ని రాక్షస శక్తులు ఆ యొక్క మాయా మహిమగల శక్తి ఖడ్గాన్ని కాపలా కాస్తూ ఉంటాయి. వాటిని నువ్వు జయించగలిగి ఆ గృహలోనికి ప్రవేశించగలిగితే చాలు. నీకు ఎదురుగా ఒక శిల్పం కనిపిస్తుంది. ఆ శిల్పానికి నీ రక్తంతో రక్తార్చన చేస్తే ఆ శిల్పం మహిమగల ఒక శక్తివంతమైన ఆయుధంలా మారుతుంది. ఆ ఆయుధమే నీకు కావలసినది. నీకు సహాయంగా నేను ఉంటాను. త్వరగా బయలుదేరు, వెళ్ళు, సమయం లేదు
అని బేతాళుడు ఈ ఊరి పెద్దతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద సరే అని చెప్పి అక్కడి నుంచి మరలా తిరిగి 100 కిలోమీటర్లకి దూరంగా ప్రయాణిస్తూ వెళ్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా ఈ భయంకరమైన ఈ పట్టుదయ్యలు రెండు ఊళ్ళో తిరుగుతూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా ఆ గ్రామంలో ఒక చిన్న పిల్ల కొండపైంచి కిందకి పడిపోతూ ఒక చెట్టు కొమ్మకి తగులుకుంది. తను గట్టిగా అరుస్తూ ఆర్తనాదాలు పెడుతూ ఉంది.
ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, దయచేసి నన్ను
అని చాలా గట్టిగా అరుస్తుంది ఆ చిన్నపిల్ల. కానీ ఆ గ్రామ ప్రజలు ఎవ్వరూ ఆ కొండలోనికి దూకడానికి ఎవ్వరూ ప్రయత్నించడం లేదు. అందరూ చాలా భయపడుతూ ఉన్నారు. ఇంతలో నేరుగా ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని ఊరి ప్రజలతో ఇలా అంటూ ఉన్నాడు. అరే, ఎవరు కిందకి వెళ్ళడం లేదేంటి? అందరూ ఏదో చిత్రం చూస్తున్నట్టు చూస్తూ ఉన్నారు. త్వరగా వెళ్ళి ఆ చిన్నపిల్లల్ని కాపాడదాం రండి, నాతో ఎవరైనా వస్తారా అని వాళ్ళందరూ అడగగా ఎవరూ ఆ మాటకి సమాధానం చెప్పలేదు. వెంటనే ఆ వ్యక్తి, అరే ఏం మగాళ్ళరా మీరందరూ, ఒక్కడు కూడా చిన్నపిల్లల్ని కాపాడలేకపోతున్నారు. సరే, మీరు నాకు ఒక సహాయం చేయండి. నేను నా నుడలకి తాడు కట్టుకుంటాను. ఆ తాడు మీరందరూ గట్టిగా పట్టుకోండి చాలు. నేనే కిందకి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని వస్తాను, లేకండే అని చెప్పి ఆ వ్యక్తి తన నుడానికి పెద్ద తాడుని కట్టుకొని ఆ కొండ కిందకి దిగుతూ వెళ్తూ ఉన్నాడు. ఇది ఎంత ఈ ఊరి పెద్ద కూతుల రూపంలో ఉన్న ఈ పొట్టుదయ్యలు రెండు చూస్తూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాయి. చెల్లి, చూసావా, మనం అనుకున్నట్టు ధైర్య సాహసాలు కలిగిన యువకుడు మనకి ఇక్కడే దొరికాడు. వీరిని మనం ఒక్కరోజు పాటు వీడి చుట్టూ తిరిగితే మనకి వీడి శక్తి సామర్థ్యాలు ఏంటో పూర్తిగా అర్థమవుతాయి. ఆ తరువాత వీడిని మంత్రాల వద్దకు తీసుకుని వెళ్దాం, ఏమంటావు అని ఆ పొట్టుదయ్యలు రెండు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇంతలో ఈ యొక్క వ్యక్తి నేరుగా ఆ కొండ నుంచి నడుచుకుంటూ పాక్కుంటూ ఆ యొక్క చిన్నపిల్ల వద్దకు వెళ్ళాడు. ఆ చిన్నపిల్లని తన చేతిలో పట్టుకొని ఆ తాడు సహాయంతో నేరుగా తిరిగి మరలా ఆ కొండపైకి వచ్చాడు. వచ్చిన మరుక్షణమే ఊరు ప్రజలందరూ ఆ వ్యక్తిని ఎంతో పొగిడారు. ఆ చిన్నపిల్ల కూడా తనను కాపాడినందుకు ధన్యవాదాలు చెప్పి ఆ ప్రజలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న ఈ ఊరి పెద్ద కూతుల రూపంలో ఉన్న ఈ పుట్టుదయ్యలు రెండు ఆ యొక్క వ్యక్తితో ఇలా అంటూ ఉన్నాయి.
అరే సాహసవీర, మిమ్మల్ని చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు నిజంగా చాలా ధైర్యవంతులు. ఈ గ్రామంలో ఎవరూ చేయలేని పని మీరు ఒక్కరే చేశారు. నిజంగా మీరు చాలా ధైర్యవంతులే. మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది
అని ఆ యొక్క ఊరి పెద్ద కూతురు రూపంలో ఉన్న పుట్టుదయ్యాలు ఆ వ్యక్తితో చెప్పాయి. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఈ యొక్క ఊరి పెద్ద కూతురుతో ఇలా అంటూ ఉన్నాడు. అరే అమ్మా, దాంట్లో ఏముంది, నేను ఏదో సహాయం చేశానంతే. పాపం చిన్నపిల్ల అలా కొండలోంచి కిందకి పడిపోయి అవస్థ పడుతుంటే అందరూ అలా చిత్రం చూసినట్టు చూస్తున్నారు. అందుకే నాకే జాలేసి నేను వెళ్ళి తీసుకొచ్చానమ్మా. ఇందులో ఏముంది, నేను పెద్ద సాహసవంతునేం కాదు కదా అని ఆ వ్యక్తి చెప్పగా ఈ యొక్క ఊరి పెద్ద కూతురు రూపంలో ఉన్న ఈ పొట్టు దెయ్యాలు ఇలా అంటూ ఉన్నాయి.
సరే, అయితే మాకు ఒక చిన్న సహాయం చేసి పెడతావా? మేము చాలా పెద్ద సమస్యలో ఉన్నాం. నువ్వే అయితేనే మాకు ఆ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తావని ఒక నమ్మకం మాకు ఉంది. దయచేసి మాతో రాగలవా అని ఆ ఊరి పెద్ద కూతుర్లు ఇద్దరు ఈ యొక్క వ్యక్తిని అడిగాయి. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఇలా అంటూ ఉన్నాడు. అరే అదేంటమ్మా, ఊరి పెద్ద కూతుర్లు మీకేం సమస్యలు ఉంటాయి? పైగా మీరిద్దరూ పెద్దవాళ్లే కదా. నాకు తెలిసి మీకు సమస్యలేమీ ఉండకపో ఉండొచ్చు. అయినా సరే అడుగుతున్నారు కదా, చెప్పండి, ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాను అని ఆ వ్యక్తి ఆ ఇద్దరు అమ్మాయిలతో అడిగాడు. ఆ మాటలు విన్న ఈ ఊరు పెద్ద కూతురు రూపంలో ఉన్న పొట్టుదయ్యలు రెండు ఇలా అంటూ ఉన్నాయి. అమ్మయ్యా, చాలా సంతోషం, మా పని నిజంగానే తేలికయింది. సరే, మాతో వస్తే నువ్వు ఏం చేయాలో చెప్తాం, ఒక్కసారి మా ఇంటికి పద అని చెప్పి ఆ వ్యక్తిని నేరుగా ఊరి పెద్ద ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళాయి. మంత్రాల ముందు నుంచోబెట్టి ఈ ఊరి పెద్ద కూతురు రూపంలో ఉన్న ఈ పొట్టుదయ్యలు తిరిగి మరలా తన రూపంలోనికి మారిపోయాయి. అది అంతా చూసి ఆ వ్యక్తి ఇలా అంటూ ఉన్నాడు. అరే ఏంటిదంతా, మీరు దెయ్యాలా? అయినా ఇంత పొట్టిగా ఉన్నారేంటి? ఇంతకీ ఈవిడెవరు? నాకేమీ అర్థం కావట్లేదు. మీకు నేను చేయవలసిన సహాయం ఏమిటో నాకు తెలియట్లేదు. చెప్పండి, ఇంతకీ మీరు ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి అని ఆ వ్యక్తి మంత్రాలవ్వతో పాటు ఆ పొట్టు దయ్యాల్ని అడుగుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ ఆ వ్యక్తితో ఇలా అంటూ ఉంది. <laughs> కంగారు పడకు నాయనా, మేము ఈ ఊరి శ్రేయస్సు కోసమే ఇంతకాలం అజ్ఞాతంగా ఈ ఇంటిలో ఉన్నాం. కానీ మా వల్ల కూడా కాని ఒక పని మీతో చేయించాలని ఉంది. అది చేస్తే తప్ప ఈ ఊరిని కాపాడుకోలేము. కొద్ది రోజులుగా మీ ఊర్లో భయంకరమైన ప్రేతాత్మ శబ్దాలు వినిపిస్తున్నాయి కదా, దానికి కారణం ఈ ఊర్లో ఒక భయంకరమైన మంత్రగాళ్ళు అష్టబందీకరణ చేస్తూ ఉన్నారు. ఆ అష్టబందీకరణ నుంచి తొలగించాలంటే నువ్వు ఒక భయంకరమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ దాగి ఉన్న మణిహారాన్ని తీసుకుని రావాలి. అలా చేస్తే తప్ప ఈ ఊరిని కాపాడుకోలేవు. ఆ పని కోసమే ఊరి పెద్ద కూడా దేశాంతర్యాంతరం తిరుగుతూ చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఇక ఊరి పెద్ద కూతుర్ని కూడా ఒక నరభక్షకుడు బలి ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. అందుకనే వాళ్ళు ఇద్దరిని మాయావంచనలో ఉంచి ఈ పొట్టు దెయ్యాలను ఊరి పెద్ద కూతురు రూపంలో ప్రవేశపెట్టాను. అది నాయన జరిగింది. ఇప్పుడు మాకు సహాయం చేయగలవా అని మంత్రాలవ్వ ఆ వ్యక్తిని అడిగింది. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఈ యొక్క మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాడు. అరే మంత్రాలవ్వ, మంత్రాలవ్వ అంటే మీరేనా? ఎన్నాళ్ళు బట్టి నేను మాటల్లో చెబితే వినడం తప్ప మిమ్మల్ని ఎప్పుడూ నేరుగా కలవడం లేదు, ఎక్కడ చూడడం లేదు. మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మంత్రాలవ్వ, తప్పకుండా మీరు మా ఊరు కోసం చేస్తున్న పనిలో నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను. చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆ వ్యక్తి ఈ యొక్క మంత్రాలవ్వని అడిగాడు. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ నాయనా, ఈ ఊరికి దూరంగా ఒక భయంకరమైన కొలను ఉంది. ఆ కొలను అడుగు భాగంలో భయంకరమైన రాక్షస వలయం చుట్టూ ఒక దీవి ఉంటుంది. ఆ దీవి లోపల ఈ మణిహారం ఉందంట. ఆ మణిహారాన్ని నువ్వు తేగలిగితే ఈ ఊళ్ళోనికి ఎటువంటి దుష్టశక్తులు ఇక్కడ ప్రవేశించలేవు. ఊరికి ఎప్పటికూ ఎటువంటి సమస్యలు ఉండవు. వెళ్ళు నాయనా, త్వరగా వెళ్ళు. నా వంతు సహకారం నీకు ఎప్పుడూ ఉంటుంది. బయలుదేరు నాయనా అని మంత్రాల అవ్వ ఆ వ్యక్తితో చెప్పింది. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఇలా అంటూ ఉన్నాడు. సరే మంత్రాల అవ్వ, సరే, తప్పకుండా బయలుదేరతాను. కానీ నాకంటూ ఏ వాహనం లేదు. నాకు ఏదైనా వెళ్ళడానికి, త్వరగా చేరుకోవడానికి ఏదైనా వాహనం కల్పిస్తే నేను త్వరగా వెళ్ళి ఆ మణిహారాన్ని తీసుకొని రాగలుగుతాను అని చెప్పగా ఈ మంత్రాల అవ్వ ఆ వ్యక్తి ముందుకు ఒక భయంకరమైన పెద్ద గ్రద్దను ప్రత్యక్షం చేసింది. ఆ గ్రద్దను చూపిస్తూ మంత్రాల అవ్వ ఆ వ్యక్తితో ఇలా అంటూ ఉంది. నాయనా, ఈ గ్రద్ద సహాయంతో నువ్వు అనుకున్న ప్రదేశానికి త్వరగా చేరుకోగలుగుతావు. ఈ గ్రద్ద నీకు సహాయపడుతుంది. త్వరగా వెళ్ళు నాయనా. సూర్యాస్తం అవ్వకముందే నువ్వు వచ్చి చేరుకోవాలి. ఇక బయలుదేరు నాయనా, వెళ్ళు అని మంత్రాల అవ్వ ఆ వ్యక్తితో చెప్పి.